నెల్లూరు గ్రామ దేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మాఘ పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అమ్మవారు సరస్వతి అలంకారం దర్శనమిస్తే భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థానం ఈవో గిరికృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి సుజీత, మాజీ మేయర్ భానుశ్రీ, దేవస్థానం చైర్మన్ సంపత్ కుమార్, పాలక వర్గ సభ్యులు, బీజేపీ నేత రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలక, బలపం, పెన్ను, నోట్బుక్స్లు ప్రసాద వితరణ గావించారు. ఈ సందర్భంగా ఈవో, చైర్మన్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భక్తులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నెల్లూరు మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు మాఘమాసంలో శారదా నవరాత్రుల్ని పురస్కరించుకొని ఈరోజు మాఘ పంచమి కారణంగా మహాసరస్వతి అమ్మవారికి ఈరోజు పెద్ద ఎత్తున పూజలు చేయడం, అదేవిధంగా విద్యార్థులందరికీ పెన్నులు, పుస్తకాలు, బలపాలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీయుత మన ఎమ్మెల్యే గారి మిస్సెస్ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో తమ వంతు కృషి చేశారు.
గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మాఘపంచమి సందర్భంగా మా ఈఓ గారు, అదేవిధంగా ఉత్సవ కమిటీ చైర్మన్, ధర్మకర్తల మండలి వీళ్ళంతా వినూత్నంగా ఆలోచించి, గతంలో ఇలాంటి కార్యక్రమాలు తక్కువ స్థాయిలో జరిగాయి, కానీ చాలా వైభవంగా చేసేదానికి వీళ్ళు సన్నిధులై ఈరోజు మాఘపంచమి కార్యక్రమంలో అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈరోజు అమ్మవారి ముందు ఆలయ ముఖమంటపం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు, మెంబర్లు, అదేవిధంగా అశేష భక్తాజనులు అందరూ పాల్గొని సంపూర్ణంగా అమ్మవారికి షోడశోపచార పూజలు, అదేవిధంగా ప్రసాద వితరణలు అన్నీ కూడా దివ్యంగా జరిగాయి. ఈ వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర నామకరణం చేసుకొని చాలా ఆనందపడ్డారు. అదేవిధంగా మిగతా స్కూల్ పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి విశేషంగా ఇక్కడ పలకలు, పుస్తకాలు, బలపాలు, పెన్నులు, అదేవిధంగా రబ్బర్లు, ఇంకా వాళ్ళకి కావాల్సిన ప్రసాదాలు, వై సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా దీన్ని దిగ్విజయంగా చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మాఘపంచమి సందర్భంగా నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు అశేషంగా సరస్వతీదేవి అలంకారంతో విశేష పూజ జరగడం జరిగింది. ఈ గుడిలో ఇదే మొదటిసారి కార్యక్రమం జరిగింది. దీనికి మా ఈవో గారు, అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులు, ప్రధాన అర్చకులు, పూజారులు అందరూ కలిసి చాలా బాగా పూజ నిర్వహించారు. దీనికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులైనటువంటి శ్రీధర్ రెడ్డి గారి సతీమణి సుజిత్ అమ్మగారు, అలాగే ఎక్స్ మేయర్ భానుశ్రీ అక్క గారు విచ్చేసి పిల్లకాయలందరికీ, చదువుకునే విద్యార్థులకు కానీ అందరికీ పలక, బలపం, పెన్ను అవన్నీ ఇచ్చారు. అలాగే వాళ్ళు ఈ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, వీళ్ళు ఉన్నత స్థానానికి వెళ్ళాలని, వీళ్ళు దేశానికి అన్నిటికీ ఉపయోగపడాలని ఆశీర్వదించి వాళ్ళకి పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్పి.